హాయ్ అండి, welcome back to our channel Srilatha food diaries. ఇవాళ వీడియోలో వచ్చేసి వెజ్ నూడిల్స్ అండి. చాలా బాగుంటాయి. మనకి రెస్టారెంట్ స్టైల్లో లాగా ఏ టేస్ట్ అయితే వస్తుందో అలానే వస్తుందండి. చాలా బాగుంటుంది వెజ్ నూడిల్స్. బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్స్లా కానీ చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వెజ్ నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కడాయి కానీ ఒక గిన్నె కానీ పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక 1 లీటర్ అయితే నీళ్ళైతే యాడ్ చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ఆయిలు, ఒక స్పూన్ ఉప్పు అయితే వేసుకోవాలి. ఇవన్నీ బాగా నీళ్ళైతే బాగా మరగాలి. వాటర్ని బాగా మరిగించుకోవాలి. బాగా మరుగుతున్నప్పుడు నూడిల్స్ చుట్టని ఒకటైతే యాడ్ చేసుకోవాలండి. మనకు బయట మార్కెట్లో లూజ్గా బాగా దొరుకుతుంటాయండి ఈ నూడిల్స్ చుట్టలు, చాలా బాగుంటాయి. అందులో ఒక పెద్ద చుట్ట అయితే వేసుకోవాలి. ఈ నూడిల్స్ని మనం ఎక్కువగా ఉడికించుకోకూడదండి. ఉడికించుకున్నామంటే ముద్దగా అయితే బాగోదు. 70% 80% అయితే ఉడికించుకోవాలి. అయితే ఇక్కడ అటు ఇటు బాగా టర్న్ చేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. నూడిల్స్ ఇంకా ఉడకలేదండి, ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. 80% వరకు అయితే ఉడికించుకోవాలి నూడిల్స్ని. ఇంకా ఇప్పుడైతే నూడిల్స్ అయితే ఉడికిపోయిందండి. ఇంకా ఈ నీళ్ళన్నీ వంపేసుకోవాలి. మొత్తం నీళ్ళ ఈ స్టేజ్లో అయితే పొయ్యి ఆపేసుకోవాలి. ఇంకా లైనర్ లేకైతే తీసుకోవాలి. ఇవి వెంటనే కొద్దిగా నార్మల్ వాటర్ అయితే పోసుకోవాలి. చల్లార పెట్టుకొని విడివిడిగా చేసుకోవాలండి, లేదంటే ముద్దగా అయిపోతాయి. అలా వేడి మీదనే ఉంచేస్తే ముద్దలా అయిపోతాయి. ఈ విధంగా పొడి పొడిగా రావు కాబట్టి ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. నార్మల్ వాటర్ అయితే వాష్ చేసి పెట్టుకుని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. కడాయి అయితే పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ ఆయిల్ అంతా బాగా వేడయ్యాక ఈ నూడిల్స్ అనేది మనం హై ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి ఎక్కువగా. ఇంకా ఆయిల్ అయితే వేడయ్యాక వెల్లుల్లిపాయలండి 4-5 రెబ్బలు తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇవి ఆయిల్ అయితే వేడయ్యాక వెల్లుల్లిపాయలు అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఒక 3 ఇవి కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయాక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయ అయితే కొంచెం లావుగా కట్ చేసుకొని వేసుకోవాలి ఇందులో. ఇవి ఎక్కువగా రోస్ట్గా వేయించుకోకూడదు, మనం నూడిల్స్ చేసుకుంటున్నాం కాబట్టి ఇవైతే ఎక్కువగా వేయించుకోకూడదు. చైనీస్ ఫుడ్ కాబట్టి ఇది మనం ఎక్కువగా రోస్ట్ అయితే చేసుకోకూడదు. ఇంకా నెక్స్ట్ అయితే క్యారెట్ అండి, క్యారెట్ కూడా వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి క్యారెట్. నేనైతే హాఫ్ కప్ అయితే వేసుకున్నాను క్యారెట్. క్యారెట్ వేసుకున్నాక క్యాప్సికమ్ అండి, క్యాప్సికమ్ కూడా ఒక కప్ అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
క్యాప్సికమ్ వేసుకున్నాక క్యాబేజ్ అండి. క్యాబేజీ కూడా 1.5 కప్పు అయితే వేసుకున్నాను. ఇవి కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఇష్టంగా ఉంటే కొంచెం సన్నగా అయినా కొంచెం పొడవుగా అయినా కట్ చేసుకొని వేసుకోవచ్చు ఇవి. ఇంకా ఇవన్నీ అయితే కొంచెం మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ వేయించుకున్నాక ఇందులో సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. మనకు ఎంత సరిపోతుందో అంత అయితే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా గరిటెతోటి తిప్పుకోవాలి. ఇవి నూడిల్స్ చేసేటప్పుడు మనం ఫ్లేమ్ను అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. అయితే మిరియాల పొడి అండి, మిరియాల పొడి కూడా సగం స్పూన్ అయితే వేసుకోవాలి. బ్లాక్ పెప్పర్ పొడి ఇది కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి కలితిప్పుకోవాలి మళ్ళీ. ఇంకా ఇప్పుడు సిమ్లో పెట్టుకొని ఇప్పుడు సాస్ అయితే వేసుకోవాలి. సోయా సాస్ అండి, సోయా సాస్ 2 స్పూన్లు వేసుకోవాలి. వెనిగరు కూడా 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. చిల్లీ సాస్ కూడా 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ సాసులన్నీ వేసుకున్నాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ సాసులన్నీ ముక్కలకి బాగా పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ లైట్గా కుక్ చేసుకోవాలండి. ఇక ఇందులో నూడిల్స్ అయితే వేసుకోవాలి. ఇంకా నూడిల్స్ వేసుకొని బాగా కలితిప్పుకోవాలండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా తిప్పుకోవాలి. ఆ మసాలా అంతా నూడిల్స్కి పట్టేలాగా బాగా కలితిప్పుకోవాలి. ఇందులో అయితే మసాలా అయితే వేసుకోవాలి. నేనైతే మ్యాగీ మసాలా అయితే వేసుకున్నాను. ఈ మసాలా వేసుకొని ఇంకా ఒకసారి బాగా తిప్పుకోవాలి. దీని ఒక మ్యాగీ ఉంటకి ఒక ప్యాకెట్ అయితే సరిపోతుందండి. ఈ మ్యాగీ మసాలా ప్యాకెట్ అయితే ఒకటి సరిపోతుంది. అయితే ఇప్పుడు ఇంకా బాగా కలితిప్పుకోవాలి. ఈ మసాలా అంతా కలిసేటట్టు ఒకసారి అయితే బాగా తిప్పుకోవాలి. ఒకసారి బాగా కలితిప్పుకున్నాక ఇంకా పొయ్యి అయితే ఆపేసుకోవడమేనండి. అంతే అండి. ఇంకా ఈ మ్యాగీ అయితే ఇంకా రెడీ అయిపోయినట్టేను. చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా మనం వెంటనే తయారు చేసి పెట్టచ్చు స్కూల్ నుంచి రాగానే. చాలా బాగుంటుంది. Thank you for watching Srilatha food diaries. నా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.